తొర్రేడు సొసైటీ కార్యాలయంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రైతు సహాయం జమ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతుల సంక్షేమం, ధాన్యం కొనుగోలు, ప్రభుత్వ పథకాల అమలును వివరించారు. గోరంట్ల మాట్లాడుతూ కౌలు రైతులకు న్యాయం చేయడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆ దిశలో చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న చర్యలు రైతులకు ప్రత్యక్ష ప్రయోజనం కలిగేలా ఉన్నాయన్నారు. రూరల్ నియోజకవర్గ పరిధిలో తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది రైతులు నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించారని వివరించారు. పద్నాలుగు వందల యాభై ఆరు మంది రైతులకు తొంభై ఆరు లక్షలు, కడియం మండలంలోని మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది రైతుల ఖాతాలకు రెండు వందల తొంభై ఆరు లక్షలు నేరుగా జమ చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో A M C chairman Marni Vasudev, agriculture A D Ramesh Babu, rural T D P అధ్యక్షుడు మత్స్య Matseti Prasad, society chairman Dandamudi Bapineedu, Nunna Krishna, Kurukuri Kishore, tahsildar Srinivas, M P D O Armstrong, society secretary K V V Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కుటుంబానికి నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల రైతు కుటుంబాలకి ప్రతి కుటుంబానికి దాదాపుగా ఏడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతోంది. గతంలో ఒక మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వేశారు. మళ్ళా జనవరిలో మరో ఆరు వేల రూపాయలు వేసేదాన్ని కూడా నిర్ణయం చేశారు. జనవరిలో ఇచ్చే దాంట్లో కౌలు రైతులకు కూడా సాయం అందే కార్యక్రమం ఉంది. ఇవాళ మన నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గంలో మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది రైతులకి రెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల యాభై నాలుగు వేలు రెండు వందల రెండు వందల తొంభై ఆరు లక్షల యాభై ఆరు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఉన్నాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పిన వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతాంగ సంక్షేమ లక్ష్యంగా కార్యాచరణ, పంటలకు గిట్టుబాటు ధర లభించేలాగా మద్దతు ధర చెల్లించడం, అదేవిధంగా ఇవాళ ధాన్యం కొంటా ఉన్నాం. ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటికే ఐదు వేల ఒక వంద మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేగంగా కొనడం జరిగింది. ధాన్యం డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా ప్రభుత్వానికే ధాన్యం ఇవ్వాలి, ప్రొక్యూర్మెంట్ చేయించమని కోరుతూ ఉన్నారు. ధాన్యం సక్రమంగా చెల్లిస్తున్నారు. తేమ శాతం దండ నష్టపోకుండా ఉంటుంది. ప్రభుత్వం కొంటేనే మేలన్న లక్ష్యంలో ఇవాళ భారీ ఎత్తున కొంటున్నాం.
వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతు సోదరులు ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని అన్నిటికంటే మనకు ముఖ్యమైనది రైతుకు గిట్టుబాటు ధర. మనం అమ్మిన పంటకే మనకి వెంటనే మనకి డబ్బులు వచ్చే విధానం ఇది మాత్రం ఎలా మన ప్రభుత్వం ఖచ్చితంగా మనకి అమలు చేస్తూ ఉంది. మనం చూసాం, పోయిన పంట కూడా మనకి ప్రభుత్వం కొనుగోలు చేయడం, ఇరవై నాలుగు గంటల్లో మన అకౌంట్లో డబ్బులు పట్టడం కూడా జరిగింది.